పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పినవన్నీ నిజమవుతున్నాయి. కలికాలం అనుకున్న కరోనా వైరస్ వరకు అన్ని కళ్ల ముందే కనిపించాయి. ఇప్పుడంతా బాగానే ఉంది. కానీ మళ్లీ brahmamgaru చెప్పిన రాజకీయ kalagnanam సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎవరికి వారుగా వాటిని అన్వయించుకుంటున్నారు. తమకు అనుకూలంగా ఉన్న వారు కొందరు ఫార్వర్డ్ చేస్తున్నారు. అయితే ఇందులో నిజమెంత, రాజకీయాల్లో కూడా బ్రహ్మంగారి భవిష్యవాణి పనిచేస్తుందా లేదా అన్నది తెలియాలంటే అసలు ఆ కథేంటో తెలుసుకోవాలి. చంద్రదోషం పోయి రాజన్న రాజ్యం వచ్చే అని రాసిన ఓ 5 వ్యాఖ్యల brahmam gari kalagnanam సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. 2029 నాటికి chandrababu నాయుడు గద్దె దిగుతారని, జగన్మోహన్ రెడ్డి అధికారం చేపడతారని వైసీపీ పార్టీ శ్రేణులు బలంగా నమ్ముతున్నాయి. ఇటువంటి సమయంలోనే brahmam gari kalagnanam అంటూ తెగ ప్రచారం నడుస్తుండడం విశేషం. ఈ ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ విషయంలో సైతం ఇదే తరహా ప్రచారం జరిగింది. తెలుగు రాష్ట్రంను పవన్ వస్తాడు, రాజవారసత్వం నశించును అని అప్పట్లో brahmam gari kalagnanam అంటూ సోషల్ మీడియాలో వైరల్ అయింది. పవన్ కళ్యాణ్ కూటమిలో కీలక పాత్ర పోషిస్తూ అధికారంలోకి రాగలిగారు. ఇప్పుడు కూడా జగన్ అలానే అధికారంలోకి వస్తారని, ఏపీకి చంద్రదోషం పోయి రాజన్న రాజ్యం వస్తుందని వైసీపీ శ్రేణులు ప్రగాఢ విశ్వాసం వ్యక్తం చేస్తున్నాయి. తాను అధికారంలోకి వస్తే రాజన్న రాజ్యాన్ని తీసుకొస్తానని జగన్ చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఇప్పుడు అదే రాజన్న రాజ్యం చుట్టూ brahmam gari kalagnanam నడిచినట్లు ప్రచారం నడుస్తోంది. సాధారణంగా ఓ పద్యమైన వచనమైన 4 లైన్లకే పరిమితమై ఉంటుంది. ఇప్పుడు చంద్రదోషం పోయి రాజన్న రాజ్యం వస్తుందని 4వ లైన్లో చెప్పుకొచ్చారు. అందుకే ఇది నిజమవుతుందని వైసీపీ శ్రేణులు ఆశాభావంతో ఉన్నాయి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇటీవల బలంగా బయటకొస్తున్నారు. ప్రజల మధ్యకు వస్తుండటంతో జనాలు నీరాజనాలు పలుకుతున్నాయి. 2029 ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం సాధిస్తుందన్న నమ్మకం పెరుగుతుంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే brahmam gari kalagnanam అంటూ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఈ పోస్ట్ తెగ ఆకట్టుకుంటోంది. వైసీపీ శ్రేణుల్లో ధైర్యం నింపుతోంది.